జై శ్రీమన్నారాయణ. నారాయణ నమో నమః. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. నారదుడు చెప్పించి నిరంతరం తరించిపోతున్నాడు. ఆయన దివ్యలోకాలు తిరుగుతూ ఉంటాడు. త్రిలోక సంచారి, సకల లోక సంచారి, భూలోక సంచారి కూడా అప్పుడప్పుడు. కనుక నారద మహర్షి ఆయన బ్రహ్మపుత్రుడు, నారాయణ తప్పితే ఇంకేమనడు. ఆ తర్వాత ప్రహ్లాదుడు నారాయణాన్ని తరించాడు. ఇప్పుడు గజేంద్రుడు నారాయణ తరిస్తాడు. అందరూ నారాయణ అంటేనే తరిస్తారు. అంటుంటే ఆ గ్రామస్తులో నుంచి ఒక వ్యక్తి లేచి, గురువుగారు ఏదైనా ఒక సామెత చెప్తే మాకు బాగుంటుంది అన్నారు. నాయన సామెతలు కూడా కావాలన్నా? సామెతలకి ఏం దిక్కులేనని ఉన్నాయి, కోకొల్లలుగా ఉన్నాయి. చెప్పుకునే వాళ్ళు కూడా కోకొల్లలుగా ఉన్నారు. అందరూ వేల సంఖ్యలో చెప్తుంటారు సామెతలు. ఆచరించే వాళ్ళు లేరి. ఆచరిస్తేనే కదా సామెతకు అర్థం, పరమార్థం. ఆచరించలేకపోతే అది దేనికి ఉపయోగం లేదు. కొంతమంది ఒక వ్యవస్థను బాగు చేయాలని వారి యొక్క సంఘ నాయకుడి మాట విని, ఆ నాయకుడి మాట మనం అంతా ఒక దగ్గర కలుసుకుందాం అని అంటారు. ఎక్కడెక్కడికో ఉండే వాళ్ళంతా వచ్చి చేస్తారు అక్కడ. ఆ మధ్యాహ్నం నుంచి భోజనాలు ఇదంతా తిని సాయంత్రం అంతా అవగానే సాయంత్రం ఉపన్యాసాలు ప్రారంభిస్తారు. ఎప్పటి నుంచి మన సంఘం కట్టుబడుతూ ఉండాలి, మన సంఘం ఇలా ఉండాలి, మనమంతా సంఘంలో ఇలా మెలగాలి, అందరం కూడా ఇలా ఉన్నప్పుడు సంఘంలో మన గౌరవం పెరుగుతుంది, మన వ్యవస్థ బాగుండాలి. మన వ్యవస్థ అంటే ఏంది? వారి యొక్క వ్యవస్థ అని కలిసి వాళ్ళు చర్చించుకుంటారు. ఎవరంటన్నా పోని నా యొక్క వ్యవస్థ బాగుంటే బాగుండు, నా కుటుంబం బాగుంటే బాగుండు అని చర్చించుకుంటారు. చర్చించుకున్న తర్వాత ఏమవుతుందంటే తర్వాత పడుకుని నిద్రపోతారు బాగా తినేసి అందరూ సుష్టుగా. నిద్రలేసింది చూస్తే ఊరు అక్కడ ఏముండదు, అంత ఖాళీగా ఉంటుంది. కుక్క అంతా తిరుగుతాను, జనాలు అంతా ఎక్కడ ఉన్నారు ఏమైనా తిని పారేసారని తిరుగుతూ ఉంటారు, తిరుగుతూ ఉంటుంది. అది కథ. అన్ని చేయాలని అందరూ అనుకుంటారు, ఆ తర్వాత దాన్ని మర్చిపోయి ఇంకోటి చేసుకుంటూ ఉంటారు. ఇలా ఐకమత్యం లేని దానివల్లనే అనేక అనర్థాలు వస్తూ ఉంటాయని గ్రహించాలి. ఇప్పుడు నీకు సామెత కావాలి, ఏది గొడ్డల వరకు తీసుకొచ్చారు అంటే అర్థమేమి? గోటితో పోయేది గొడ్డలి దాకా తీసుకొచ్చారు. నాయనా ఇది ఒక చిన్న సామెతే. అంటే గోరేం చేస్తుంది, ఎప్పుడు కూడా గోర్లు పెంచుకుంటే మనం కొంతమంది నోట్లో పెట్టుకుని కొనుక్కుంటూ ఉంటారు గోర్లు. అయ్యా అటు కొరకొద్దు, దాంట్లో మలినాలు ఉంటాయి, మురుగులు ఉంటాయి, వైరస్ ఉంటుంది, లోపలికి అనారోగ్యం కలగజేస్తుంది, వద్దు అంటే ఆహా మానేస్తారు తాత్కాలికానికి, మళ్ళీ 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 వెళ్ళిపోతుంది. ఎందుకు? అలవాటు అయిపోయింది. అలవాటు అనేది అలా చేస్తుంది మనం. ఏదైనా మంచిదైనా చెడ్డదైనా మనం చేసుకునే అలవాటు అది మనల్ని పట్టుకొని అంటుకునే ఉంటుంది. అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్ అని ఒకటి ఉంది. అంటే ఒక విషయం వచ్చినప్పుడు వెంటనే అది గుర్తుకొచ్చేస్తుంది. గుర్తుకు రాకూడదు అనుకుంటా అంటే వస్తూ ఉంటుంది. ఇప్పుడు నవ్వబట్టింది, దురద పెడితే ఎందుకు గోక్కుంటావు? గోరుతోనే గోక్కోవాలా. దురద పెట్టిన వాడు గోరుతో గోక్కోవాలా. గొడ్డలతో గోక్కుంటే ఏమవుతుంది? చర్మం ఎక్కడికక్కడ చీలిపోయి రక్తం కారుతూ ఉంటుంది. ఒక మూర్ఖుడు బాగా దురద పెడతా ఉందనేసి అని వెనకాల ఈపు దురద పెడతా ఉంది. ఈ పెట్ట దురద పెట్టి చెయ్యి వెనకాల అందదు ఈపుకి. ఏం చేయాలా? పోయాడు, ఒక చెట్టు ఉంది, ఆ చెట్టుకి ఆనుకొని ఈపు బాగా రుద్దుతున్నాడు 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 నవ్వ పోయేంతవరకు, ఆ దురద పోయేంత వరకు. ఏమైంది తర్వాత? ఒళ్ళంతా దద్దులు దద్దులుగా అయిపోయి అక్కడక్కడ రక్త మరకలు వచ్చేసింది. ఇంటికి వస్తానే భార్య ఏమైందండి, ఏమి ఏదో మంటగా ఉంది, నొప్పిగా ఉందండి. తిరిగి చూస్తే అంతా గోక్కుపోయి ఉన్నది, రక్తం ఒకటి గాయాలు ఏర్పడింది. ఎందుకండి మరి ఎవరు కొట్టారు మిమ్మల్ని అంటే, నేను కొట్టలేదు, దురద వేసింది, చెట్టు గోక్కోమని ఎవడో చెప్పాడు, చెట్టుకు పోయి వెనకాల పట్టుకొని గోక్కున్నాడు. ఆ భార్య కోపం వచ్చేసింది. చెట్టుకు కూడా ఎవరో గోక్కుంటారు, గోకమంటే నేను గోక్కుంటా ఇంటికి వచ్చి నీకేం పోయే కాలం వచ్చిందని పడుకోబెట్టి వాళ్ళ వీపంతా పసుపేసి రాసి, ఆ తర్వాత కారం మాత్రం వేయొద్దని అడుక్కున్నాడు. కారం వేసిన వస్తాను నేను, ఒకటి పసుపు వేయొద్దు, అది ఇంకేదైనా మంచిది దాలేదంటే ఆయింట్మెంట్ తప్పుకొని. ఈ విధంగా కొంతమంది చిన్న చిన్న విషయాలను సులభంగా పరిష్కరించుకునే విషయాలను దాన్ని పెంచుకొని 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 ఎక్కడికో తీసుకెళ్ళిపోయి అదొక విప్పలేనటువంటి చిక్కుముడి సమస్యగా చేసుకుంటారు. అంటే ఏమి పరిష్కరించలేని స్థితికి వెళ్ళిపోతుంది వాళ్ళ సమస్య. మాయామయమని శక్తి ఎవరికి తెలుస్తుంది తండ్రి? నిన్ను పూజించి ధ్యానించి నీ భక్తులు లీనమైన వాళ్ళకు కూడా అర్థం కానటువంటి మాయామయుడు. ఎప్పుడు మంచి చేస్తావో, ఎప్పుడు గమనైపోతావో ఏం తెలియదు. నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురు.